అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఒక్క మాట తూటాలా పేలింది. దెబ్బకు టీజర్ మీద వచ్చిన కామెంట్లకు ట్రైలర్తో సమాధానం దొరికింది. టీజర్ మొత్తం గ్రీక్ గాడ్ హృతిక్ రోషన్ డామినేషనే కనిపించిందన్నారు. కట్ చేస్తే ట్రైలర్ వచ్చాక లెక్క బ్యాలెన్స్ అవ్వడం కాదు, వార్ పూర్తిగా వన్ సైడ్ అయిపోయింది. పూర్తిగా ఎన్టీఆర్ డామినేషన్తో వార్ టూ ట్రైలర్ సెన్సేషన్ అవుతోంది. అసలు ఈ మధ్య కాలంలో మరే బాలీవుడ్ మూవీ ట్రైలర్కి ఈ రేంజ్లో రెస్పాన్స్ రాలేదు. సినిమా హిట్ అవ్వడం వేరు, కానీ ట్రైలర్ హిట్ అవ్వడం అంటే ఇదే మొదలు. అంటే ఓ ట్రైలర్ వచ్చాక సినిమా రిజల్ట్ని ముందే రిజర్వ్ చేసుకోవడం, బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ కన్ఫర్మ్ చేయడం మాత్రం వార్ టూకే జరుగుతోంది. ఫస్ట్ టైం అతి తక్కువ డైలాగ్స్తో కూడా ఎన్టీఆర్ పూర్తిగా డామినేట్ చేస్తున్నాడు. ట్రైలర్ మొత్తం తానే ఆక్యుపై చేసేశాడు.
వార్ టూ ట్రైలర్ పేలింది. పేలటం అంటే అలా ఇలా కాదు. ట్రైలర్ రాకముందు వరకు చాలా మందికి చాలా డౌట్లుండేవి. ఇది పఠాన్, టైగర్లో పది శాతం కాదని, వార్తో పోలిస్తే వార్ టూలో ఎన్టీఆర్ తప్ప మిగతాదంతా పాత చింతకాయ పచ్చడే అన్నారు. యాంటీ ఫ్యాన్స్ ఈ అటాక్ని ట్రైలర్ నిజంగా రచ్చ చేసింది. టీజర్తో పోలిస్తే ట్రైలర్లో మొత్తం ఎన్టీఆర్ డామినేషనే కనిపించింది. మరి టీజర్లో ఎన్టీఆర్కి ఎలివేషన్లు తక్కువ ఇచ్చారు. ఎక్కువగా హృతిక్ రోషనే బాగా ప్రమోట్ చేశారనే మాట వినిపించింది. ఇది కొంతవరకు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని డిసప్పాయింట్ చేసింది. అలా అని సినిమాను టీజర్తో అంచనాకు రాలేం. విచిత్రం ఏంటంటే ట్రైలర్ వచ్చాక మాత్రం వార్ టూ వండర్గా మారేలా కనిపిస్తుంది. ముందే హిట్ అని అంచనా వేస్తున్నారు. ఇందులో ఎన్టీఆర్ లుక్స్లో చాలా వేరియేషన్స్ ఉన్నాయి. ఒకే సీరియస్ ఎక్స్ప్రెషన్స్ అయినా సింగిల్ డైలాగ్తో పూనకాలు వచ్చాయి. ముందు హృతిక్ రోషన్ డైలాగ్తోనే ట్రైలర్ మొదలైంది. కానీ ఎన్టీఆర్ డైలాగ్ రాగానే ఆ రగ్గడ్ వాయిస్ గంభీరంగా రీసౌండ్ చేయడంతో సీనే మారిపోయింది. ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, సగటు హిందీ సినీ ప్రేక్షకుడు కూడా మ్యాన్ ఆఫ్ మాసెస్ని తెగ పొగిడేస్తున్నాడు. కారణం ఎన్టీఆర్ డైలాగ్ డెలివరీ. దీనికి తోడు తన పాత్రకు దక్కిన డైలాగ్స్లో కూడా చాలా వెయిట్ ఉంది. తప్పుకి ఒప్పుకి మధ్యున్న గీత అన్న మాట తూటాలా పేలుతుంది. నిజానికి బాలీవుడ్ గ్రీక్ గాడ్కి టీజర్తో ఊపేశాడు. ట్రైలర్లో కూడా తన లుక్స్ బానే ఉన్నాయి. కాకపోతే హృతిక్ అంటే ఫిదా అయ్యే నార్త్ ఇండియన్స్ బ్యాచ్ విచిత్రంగా ఎన్టీఆర్ని ఆకాశానికి ఎత్తుతున్నారు. ట్రైలర్ చూస్తే ఇందులో నవ్వు, ఏడుపు, కోపం ఇలా చాలా వేరియేషన్స్ లో కనిపించే అవకాశం హృతిక్ రోషన్ కి దక్కింది. కానీ ట్రైలర్ మొత్తం ఎన్టీఆర్ ఒకే సీరియస్ ఎక్స్ప్రెషన్ ఇచ్చే పరిస్థితులే ఉన్నాయి. అయినా అందులో తన లుక్స్, ఫైట్స్, డైలాగ్లో గంభీరత్వం మతిపోగొడుతున్నాయి. ఒక రెగ్యులర్ స్పై యాక్షన్ డ్రామా చూస్తున్నామా, ఎమోషనల్ డ్రామా చూస్తున్నామా అన్న డౌట్ వచ్చేలా కంటెంట్ కనిపించేసరికి టాకే షాక్ ఇస్తుంది, కిక్కిస్తోంది మరి.